హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం prelims twenty twenty four G S hundred question చేద్దాం. సో ఈడేమంటుండంటే with reference to Pradhan Mantri Shram Yogi Maandhan Yojana ఈ స్టేట్మెంట్స్ని కన్సిడర్ చేయమంటున్నా, అంటే రైట్ are wrong అని చెప్పమంటుండు. సో ఫస్ట్ ఏమంటుండంటే the entry age group for enrolment ఏంటంటే twenty one to forty years. So ఈ ట్వంటీ వన్ అనేది కాదు, ఇది ఎయిటీన్. సో సపోజ్ మనకి ఇది తెలియదు అనుకుందాం, ఇది పక్కకు పెడతాం. Next we have the age specific contribution shall be made by the beneficiary, age specific contribution. So ఇదైతే కరెక్ట్, ఎందుకంటే ఏజ్ స్పెసిఫిక్ అంటే సపోజ్ ఎయిటీన్ ఇయర్స్కి మనం ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఇస్తాము. సో అట్లే ఏజ్ పెరిగే కొద్దీ మన కాంట్రిబ్యూషన్ అనేది పెన్షన్ స్కీమ్లో పెరుగుకుంటూ పోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ థర్డ్ స్టేట్మెంట్ ఏమన్నాడంటే మనకి ఏజ్ సిక్స్టీ వచ్చిన తర్వాత మనము మనకు three thousand rupees per month వస్తుందన్నమాట. సో ఇది అనేది కరెక్ట్, కాకపోతే ఇది నేను పెట్టలే. సో ఇది కూడా మనకు తెలియదు అనుకుందాం, ఇదైతే కరెక్ట్, ఇది తెలియదు. Next family pension is applicable to the spouse and unmarried daughters. So ఇది అయితే లాజిక్తోన ఆలోచించొద్దు, ఆలోచించవచ్చు. ఎట్లా అంటే ఇది స్పౌస్కి ఒక్కటే వస్తుంది అనమాట, ఎందుకంటే స్పౌస్ని ఓవర్టేక్ చేసి అన్మ్యారీడ్ డాటర్స్ని కూడా దీనిలో ఇంక్లూడ్ చేయరు. సో ఎందుకంటే they also mention only unmarried daughters. ఒకవేళ సన్స్ అని మెన్షన్ చేసినా బాగుంటుంటుండే, ఇద్దరిని డాటర్స్ సన్స్ అన్న మనం ఎక్స్పెక్ట్ చేస్తుండే. సో ఈ ఆప్షన్ అయితే కాదు, సో ఈ రెండు అయితే కాదు. సో మనకి ఈ రెండిట్లోనే అంటే ఈ రెండిట్లోనే బీఆర్సి ఆప్షన్స్లోనే ఆప్షన్ కరెక్ట్ ఆప్షన్ ఉందన్నమాట. So the correct option is two and three. So ఈ ప్రధానమంత్రి శ్రమ్ జన్ శ్రమ్ యోగి మన్ధన్ యోజనని మనం డీటెయిల్గా చదువుకుందాం. సో ఈ ప్రధాన మంత్రి యోగ్ శ్రమ్ యోగి మన్ధన్ అనేది ఒక సోషల్ సెక్యూరిటీ స్కీమ్ అనమాట. ఇంకా it is launched by Government of India. ఎవరి కోసం అంటే అన్ఆర్గనైజ్డ్ సెక్టర్స్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం స్పెషలైజ్డ్గా లాంచ్ చేసిర్రు అనమాట. సో ఎందుకంటే పెన్షన్ బెనిఫిట్స్ కోసం, ఎందుకంటే ఆర్గనైజ్ సెక్టర్లో అంటే కొంచెం ఆర్గనైజ్డ్గా నేషనల్ పెన్షన్ స్కీమ్ అవన్నీ ఉన్నాయి, కాకపోతే we don't have it for unorganised sector అనమాట. సో అందుకోసం గవర్నమెంట్ ఇది లాంచ్ చేసింది. ఇది ఎప్పుడు లాంచ్ అయిందంటే ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ ట్వంటీ నైన్టీన్లో. ఇంకా క్వశ్చన్ ఇట్లా అడగవచ్చు, ఏ మినిస్ట్రీ కింద వస్తుందంటే it comes under the Ministry of Labour and Employment. ఇంకా మనకు నెక్స్ట్ దీని మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఓల్డ్ ఏజ్ ప్రొటెక్షన్ కోసం. అంటే అన్ఆర్గనైజ్, ఇప్పుడు ఆర్గనైజ్ సెక్టార్లో పీపుల్ ఉన్నారు, ఆర్గనైజ్ సెక్టార్లో ఉన్నారు, వాళ్ళకు పెన్షన్ అనేది అంటే వాళ్ళకు అఫీషియల్గా వస్తుంది. కాకపోతే అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ కానీ ఒక ఐడియా ఉంటుంది, వాళ్ళకు పెన్షన్ అనేది వస్తుంది. కాకపోతే అన్ఆర్గనైజ్ సెక్టార్లో వాళ్ళకు ఒక పెన్షన్ స్కీమ్ అనేది ఉండదు, ఏముండదు కదా. సో అందుకోసం గవర్నమెంట్ మెయిన్గా వీళ్ళు ఓల్డ్ ఏజ్ అయినప్పుడు ఓల్డ్ ఏజ్ ప్రొటెక్షన్ కోసము target after age sixty pension అంటే సోషల్ సెక్యూరిటీ కోసం గవర్నమెంట్ లాంచ్ చేసింది అనమాట. మెయిన్ ఆబ్జెక్టివ్ ఇదే మంత్లీ పెన్షన్. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే ఎవరైతే అన్ఆర్గనైజ్ సెక్టార్లో ఉండాలి వాళ్ళు, ఇంకా ages between eighty and forty years అయి ఉండాలి, ఇంకా monthly income fifty thousand below ఉండాలి, ఫిఫ్టీ థౌజండ్ అన్న దానికంటే లెస్ అన్న. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏమంటారు వేరే పెన్షన్ స్కీమ్స్లో పార్టిసిపేట్ అయ్యి ఉండొద్దు, లైక్ నేషనల్ పెన్షన్ స్కీమ్, ఇంకా ఎంప్లాయ్మెంట్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్, ఇంకా ఈపీఎఫ్ఓ స్కీమ్స్లలో ఎన్రోల్ అయ్యి ఉండొద్దు. They should only enroll in the P M S Y M స్కీమ్లోనే ఉండాలి, అంటే ప్రధానమంత్రి శ్రమ్ యోగి మన్ధన్ యోజన. ఇంకా నెక్స్ట్ ఈ ఫీచర్స్ ఏంటంటే ఇంకా బెనిఫిషియరీ బెనిఫిషరీకి ఏమేమి ఉండాలంటే ఒక సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇంకా ఆధార్ కార్డు ఉండాలి. ఈ రెండు ఎలిజిబిలిటీ క్రైటీరియా అనమాట. ఇవన్నీ ఉంటేనే the person can avail the benefits of the P M S Y M Yojana అనమాట. ఇంకా దీని ఫీచర్స్ ఏంటంటే ఇది మంత్లీ కాంట్రిబ్యూషన్ అనమాట. మంత్లీ ఇప్పుడు మనం ఉన్నాము, మనం మంత్లీ కొంచెం కొంచెం కాంట్రిబ్యూట్ చేసుకుంటూ పోతే మనకు సిక్స్టీ ఇయర్స్ తర్వాత మనకు ఆ పెన్షన్ అనేది thirty three thousand per month అనేది వస్తుంది అనమాట. ఎంత కాంట్రిబ్యూట్ చేయాలంటే మనం మనం fifty five to two two hundred rupees per month contribute చేయాలి. ఇదేంటంటే monthly contribution depending on their age, age ఎంత పెరుగుతుంటే మన కాంట్రిబ్యూషన్ కూడా పెరుగుకుంటూ పోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మనం ఎంత ఎంత కాంట్రిబ్యూట్ చేస్తే మనకు అంత బెనిఫిషరీస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు నేనున్న నేను ఎయిటీన్ ఇయర్స్, సో ఇప్పుడు నేను ఫిఫ్టీ రూపీస్ అంటే ఫిఫ్టీ ఫైవ్ కదా, hundred rupees per month. Next నేను టూ థౌజండ్ పర్ మంత్ ఎప్పుడైతే నేను ఫార్టీ ఫిఫ్టీకి వచ్చిన నెక్స్ట్ ఇంకొకళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఫిఫ్టీ సిక్స్ రూపీస్ చేస్తారు. నెక్స్ట్ హండ్రెడ్ వాళ్ళు థర్టీ ఫార్టీ వచ్చినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే నేను ఎక్కువ కాంట్రిబ్యూట్ చేసిన కదా, so I will get more of the pension amount than this person. So నువ్వు ఎంత కాంట్రిబ్యూట్ చేస్తే నీకు అంత బెనిఫిట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నువ్వు సిక్స్టీ ఏజ్ అటైన్ అయిన వెంబడే నీకు monthly pension three thousand rupees వస్తుంది అనమాట.
అండ్ ఆల్సో ఇప్పుడు ఇప్పుడు నేను నేను ఎవరైనా పర్సన్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఈ స్కీమ్కి, కాకపోతే ఆ పర్సన్ డెత్ అయింది. డెత్ అయినప్పుడు ఆ పైసలు ఎవరికి పోతాయి? మిగిలిన పైసలు ఏవైతే వస్తాయి, so that money will goes to the spouse, వాళ్ళ వైఫ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఎంత అంటే fifty percent fifty percent fifty percent of the pension వాళ్ళ వైఫ్కి పోతుంది as a family pension. Family pension లాగా కలిసిపోతుంది, not as a single pension. ఇంతకుముందు మనకు క్వశ్చన్లో అడుగుండే, ఏం అడుగుండే? They also included spouse plus daughters. So daughters కాదు, so only spouse is included in the statement. Next ఇంకా ఈ స్కీమ్ ఏంటంటే, ఈ స్కీమ్ అనేది optional, it is not mandatory to join everyone. అందరూ జాయిన్ కావాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఆల్సో గవర్నమెంట్ దీన్ని ఏమి ఏమంటారు నెసెసిటీగా ఏం చెప్తలేదు. If you want to join you can join అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే next we have the contribution to the contribution structure ఏంటంటే ఏజ్ సబ్స్క్రైబర్స్ ఏజ్ వైజ్ అని చెప్పినాం కదా ఇంతకుముందు. ఎయిటీన్ ఇయర్స్ ఉంటే ఫిఫ్టీ ఫైవ్ పర్ మంత్ అనేది మినిమం, దానికంటే ఎక్కువ కూడా నువ్వు ఏమంటారు ఇవ్వచ్చు. నెక్స్ట్ ఏజ్ ట్వంటీ నైన్కి హండ్రెడ్ రూపీస్ పర్ మంత్. ఇంకా ఏజ్ ఫార్టీ ఇయర్స్ వస్తే టూ హండ్రెడ్ పర్ మంత్ ఇచ్చుకుంటూ పోవాలన్నమాట. This two hundred hundred and fifty five are the minimum amount. ఇది నువ్వు ఇచ్చే మినిమం అమౌంట్, దీనికంటే ఎక్కువ ఇవ్వాలి కానీ తక్కువ ఇవ్వడానికి వీల్లేదనమాట. ఇంకా next we have the implementation. ఇది ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు అని అడిగితే L I C, Life Insurance Corporation of India will implement this scheme. ఇంకా ఇది ఎవరు ఆపరేట్ చేస్తారు అంటే ఆపరేషన్ దేని ద్వారా అవుతుంది అంటే common service centre common service centre దీనిలో ఏమంటారు కంట్రీలో ఉండే all workers can register here for the scheme. ఇక్కడ కామన్ సర్వీస్ సెంటర్ దగ్గర వాళ్ళు ప్రధాన మంత్రి శ్రమ్ యోగి మన్ధన్ యోజనలో ఏమంటారు register. Next what are the key benefits అంటే మంత్లీ త్రీ థౌజండ్ వస్తుంది. ఇంకా ఫిఫ్టీ ఒకవేళ ఫ్యామిలీ పెన్షన్ అంటే ఇప్పుడు ఎవరిదన్నా డెత్ అయినా ఆ పర్సన్ అది వేస్ట్ కాకుండా వాళ్ళ యాజ్ ఎ ఫ్యామిలీ పెన్షన్ వాళ్ళ వైఫ్కి ఆర్ స్పౌస్కి వెళ్ళిపోతుంది అనమాట. ఏమంటారు గ ఇప్పుడు మనం ఎంత అయితే కాంట్రిబ్యూట్ చేస్తున్నామో గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా అంతే అమౌంట్ మనకు ఏమంటారు అంత కాంట్రిబ్యూషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఉంటుంది. ఇంకో కీ బెనిఫిట్ ఏంటంటే ఫినాన్షియల్ సెక్యూరిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ముసలిగా అయిపోయినాం, ముసలిగా అయిపోయిన తర్వాత we don't have any social security లేకుండా అయిపోతుంది. ఇప్పుడు ఎవరన్నా పైన డిపెండెంట్ కావాల్సి వస్తుంది. కాకపోతే మనకి ఇప్పుడు మనం ఇప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచించి we are ఏమంటారు rupees two hundred per two thousand per month అట్లే ఇన్వెస్ట్ చేసుకుంటూ పోయినప్పుడు మనకు అప్పుడు పెన్షన్లో ఎక్కువ మనీ వస్తుంది. సో ఆ ఎక్కువ మనీ వస్తే మన కాన్ఫిడెన్స్ మనకు ఉంటుంది. ఎవరు ఏమంటారు ఎవరికి భయపడే అవసరం ఉండదు. We have our own confidence. ఇంకా ఫినాన్షియల్ సెక్యూరిటీ కూడా ఉంటుంది అన్నమాట. హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏ వచ్చినా చూపించుకోవచ్చు ముసలి వాళ్ళు వాళ్ళు మెయిన్ ఈ సెక్టార్లో టార్గెట్ ఆడియన్స్ ఎవరు? It's unorganised sectors. ఎందుకు అన్ఆర్గనైజ్డ్ సెక్టర్స్ అంటే more than eighty percent of the population in India belongs to the unorganised sectors అనమాట. సో అందుకోసం the government is mainly focusing on this. And next, what are the challenges? అసలు మనకి స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలంటే ఏమేమి ఛాలెంజెస్ ఉన్నాయంటే లో అవేర్నెస్. ఇప్పుడు ఊర్లోకి పోతే వాళ్ళకి అసలు ఈ పెన్షన్స్ పెన్షన్ స్కీమ్స్ ఉన్నాయన్నట్టు వాళ్ళకు అవగాహననే ఉండదు. అంటే ఎవరు ఉండరు వాళ్ళకి చెప్పేటోళ్ళు. సో ఈ స్కీమ్ ఉంది, నువ్వు దీనిలో నీకు ఇట్లా మంత్కి ఇట్లా fifty five six fifty five rupees minimum, లేదంటే టూ హండ్రెడ్ రూపీస్ మినిమం నువ్వు ఇంత ఇంత అమౌంట్ నెలకు పెట్టుకుంటా పోతే నువ్వు ఒకవేళ ఏజెస్ ఏజ్ సిక్స్టీ ఇయర్స్ వచ్చినాక you will get three thousand rupees per month. అది ఎవరు చెప్పరు. ఒకవేళ చెప్పినా కూడా ఓ చాలా రోజులు ఉంది అవసరం లేదని అన్నట్టు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కామన్ సర్వీస్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా ఇంకా రూరల్ బ్యాంక్ అకౌంట్స్ కూడా రూరల్ ఏరియాలో it's lacks bank accounts. Bank accounts కూడా ఎవరి దగ్గర ఉండదు. అంటే చాలా మట్టుకు they they prefer cash cash flow. కాకపోతే now due to the technology and all the penetration is improving. ఇంకోటి next we have the other pension స్కీమ్తో compare చేస్తే ఏంటంటే అటల్ పెన్షన్ యోజన ఉంది. అటల్ పెన్షన్ యోజనకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఏమంటారు రెండు ఫిక్స్డ్ పెన్షన్ ఇస్తుంది అనమాట. ఫిక్స్డ్ పెన్షన్ ఎంత? It's minimum rupees three thousand. కాకపోతే అటల్ పెన్షన్ యోజన ఏంటంటే it's not only giving for unorganised sectors, organize unorganised sector workers, but also it's providing for other sectors also. ఇంకా నెక్స్ట్ ఏముందంటే నేషనల్ పెన్షన్ స్కీమ్కి ఇంకా ఈ ప ప్రధానమంత్రి శ్రమ్ యోగి మన్ధన్ యోజనకి డిఫరెన్స్ ఏంటంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది మార్కెట్ లింక్డ్ ఏమంటారు పెన్షన్ స్కీమ్ అనమాట. It is totally depend on the market. నీకు ఇప్పుడు నెక్స్ట్ నీ పెన్షన్ టైంలో నీకు వచ్చే పెన్షన్ ఎంత వస్తుందంటే మార్కెట్ ఎట్లా వర్క్ అవుతుంది, మార్కెట్ ఎంత ఎట్లా పర్ఫామ్ చేస్తుంది. If it performs better నీకు మంచి పైసలు వస్తాయి, మంచి పెన్షన్ వస్తుంది. ఒకవేళ అది మంచిగా పర్ఫామ్ చేయకపోతే you don't get ఏమంటారు మంచి పెన్షన్ రాదు, తక్కువ వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది ఏమంటారు అన్ని అన్ని సెక్టర్స్ని కవర్ చేస్తుంది అనమాట, neglecting this unorganised sector. Main దీనికి దీనికి ఏమంటారు పిఎంఎస్వైకి నేషనల్ పెన్షన్ స్కీమ్కి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఫిక్స్డ్ పెన్షన్ ఇస్తుంది పిఎంఎస్వైఎం, కాకపోతే ఎన్పిఎస్ ఏంటంటే మార్కెట్ లింక్డ్ కాబట్టి they they might vary. Next we have the important for prelims or something important facts. Important facts. So we have this important facts to remember. ఏంటంటే సపోజ్ ఇట్లుంది. నెక్స్ట్ we have ఏంది లాంచ్ ఇయర్ ఎప్పుడు అంటే ట్వంటీ నైన్టీన్. మినిస్ట్రీ ఏది మినిస్ట్రీ ఏది లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్. ఏజ్ ఏదేదంటే ఏ ఏజ్ నుంచి ఎంట్రీ స్టార్ట్ చేయొచ్చు, eighteen to forty years. Monthly pension ఎంత వస్తుంది అంటే మూడు వేలు వస్తుంది. కాంట్రిబ్యూషన్ రేంజ్ ఏంది ఏ స్కీమ్కి, fifty five to two hundred rupees అనేది కాంట్రిబ్యూషన్ చేయాలి. It's a minimum depending on age. Target group ఎవరంటే అన్ఆర్గనైజ్ సెక్టర్స్ అనేది target group, not the organise sectors. It's only target the unorganised sector, ఎందుకంటే ప్రిలిమ్స్లో అడగొచ్చు. మ్యాక్సిమం ఇది అయితే అడిగిండు ఇప్పుడు, నెక్స్ట్ టైం if chance ఉంటే నెక్స్ట్ టైం అడగొచ్చు. నెక్స్ట్ మనం ఇది ఎట్లా నేషనల్ ఇది ఎట్లా సోషల్ సెక్యూరిటీ స్కీమ్ లింక్డ్ కదా, they might also ask the national pension scheme. So మనం దీన్ని కూడా ఒకసారి చూద్దాం అనమాట. I think I haven't found, I did it but ఒక నిమిషం. నేషనల్ నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఇది ఉంది కదా. సో నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఏంటంటే it is also voluntary scheme, ఇంకా మనమే కాంట్రిబ్యూట్ చేయాలి. ఇది ఎవరి ద్వారా లాంచ్ అయిందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఇది కూడా same retirement income sixty years అయిపోయిన తర్వాత, అంటే మెయిన్లీ ఫర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం ఏమంటారు జనవరి టూ థౌజండ్ ఫోర్లో లాంచ్ చేసి ఉండే. కాకపోతే మే టూ థౌజండ్ నైన్కి అందరికీ యాక్సెస్ చేసిండ్రు. ఎవ్రీ సిటిజన్ can ఏమంటారు participate in this national pension system అనమాట. ఇంకా నెక్స్ట్ we have this, దీని మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఫినాన్షియల్ సెక్యూరిటీ ప్రమోట్, ఫినాన్షియల్ సెక్యూరిటీని ప్రమోట్ చేయాలి. ఇంకా next financial dependence, when you get old financial డిపెండెన్స్ని ఏమంటారు రెడ్యూస్ చేయడానికి ఈ స్కీమ్ లాంచ్ చేసినారనమాట. ఇది ఎవరెవరు ఏమంటారు దీనిలో పార్టిసిపేట్ are subscribe చేయొచ్చు అంటే ఏ ఇండియన్ సిటిజన్ ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. అంటే రెసిడెంట్ అన్నా కానీ non resident who are not living in India, ఎవరైతే ఇండియాలో లేకున్నా కూడా వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు. ఏజ్ గ్రూప్ ఎంత అంటే ఎయిటీన్ టు సెవెంటీ ఇయర్స్ అనమాట.
ఇంకా ఈ స్కీమ్ ఎవరెవరికి ఓపెన్ ఉందంటే కార్పొరేట్ ఎంప్లాయీస్కి ఉంది, సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉంది, ఇండివిజువల్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఇండివిజువల్స్కి ఉంది, అన్ఆర్గనైజ్ సెక్టర్స్ అందరికి ఉందన్నమాట. సో ఈ స్కీమ్ ఏంటంటే national pension scheme, it includes corporate employees, unorganised, sel self employed. So the scheme is covering all the all the workers who are in the society. But ఇంతకుముందు మనం ఏమంటారు ప్రధానమంత్రి పిఎంఎస్వైఎం ఆ యోజనలో ఏమైంది, it is only mainly focusing on the unorganised sector. కాకపోతే దీనిలో అట్లా కాదు, it is including every sector. Next we have types. దీనిలో టైప్స్ ఏంటంటే టియర్ వన్ అకౌంట్ ఉంది, ఇంకా టియర్ టూ అకౌంట్ ఉందన్నమాట. టియర్ వన్ అకౌంట్ ఏంటంటే it's a primary pension account. దీనిలో ఏంటంటే ట్యాక్స్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. కాబట్టి టియర్ టూ అకౌంట్లో ఏంటంటే we don't have any tax benefits. Tax benefits అనేవి మనకు టియర్ టూ దానిలో ఉండదు, టియర్ వన్లో ఉంటుంది. సో దీని మెయిన్ కీ ఫీచర్స్ ఏంటంటే ఏమంటారు, the person can contribute until age eighty age seventy వరకు వాళ్ళు పెన్షన్ స్కీమ్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. దాని తర్వాత వాళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేస్తే, ఎంత కాంట్రిబ్యూట్ చేస్తే వాళ్ళకి అంత బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. And also they can also investment ఇన్వెస్ట్మెంట్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఎట్లా పార్టిసిపేట్ చేయొచ్చు అంటే వాళ్ళు not only not only they are investing in the ఏమంటారు వాళ్ళు చూజ్ చేసుకుంటారు, ఈక్విటీలో చేయాలా, కార్పొరేట్ బాండ్స్లో చేయాలా, లేదంటే గవర్నమెంట్ సెక్యూరిటీస్లో ఇన్వెస్ట్ చేయాలా అనేది they can choose అనమాట. They can choose and they can decide where to invest the amount. ఇంకా ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఫండ్ మేనేజర్స్ని కూడా చూజ్ చేసుకోవచ్చు, ఇంకా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ కూడా చూస్ చేసుకోవచ్చు ఇంతకుముందు డిస్కస్ చేసినట్టే. ఇంకోటి మెయిన్ మెయిన్ బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు మనకు మనీ అవసరం ఉంది, మనీ అవసరం ఉంది మొత్తం మన మనీ మొత్తం ఏమంటారు మన నేషనల్ పెన్షన్ సిస్టంలో ఇన్వెస్ట్ చేసినాము, అప్పుడు మనకు అవసరం ఉంది. సో ఈ ఈ పెన్షన్ స్కీమ్లో ఏంటంటే we can ఏమంటారు పార్షియల్గా కొంచెం అమౌంట్ మనం మనం ఏజ్ సిక్స్టీ వచ్చినప్పుడు మనం తీసుకోవచ్చు. ఏజ్ సిక్స్టీ వస్తుంది కదా, ఏజ్ సిక్స్టీ వచ్చినప్పుడు మనం sixty percent of the amount ఏదైతే మనం ఇన్వెస్ట్ చేసినామో అది మనం విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. విత్డ్రా చేసుకోవచ్చు. కాకపోతే మిగతా ఏదైతే forty percent of the amount ఉంటుందో అది annuity purchase annuity to provide regular monthly pension. అదేం చేయాలంటే యాన్యుటీ పర్చేజ్ చేసుకోవడానికి యూజ్ చేయాలి మీ మిగతా ఫార్టీ పర్సెంట్. యాన్యుటీ అంటే ఏంటంటే it is a ఏమంటారు ఒక డీల్ అనమాట. ఇప్పుడు ఎవరైతే మనకు సపోజ్ So here is a simple definition. Annuity అంటే ఏమన్నాడంటే ఇది ఒక కాంట్రాక్ట్ బిట్వీన్ you, అయితే ఎవరైతే పే చేస్తున్నారో ఇంకా insurance company, that requires insurers to make payments to you either immediately or in the future. అంటే ఇదేంటంటే ఇది ఒక కాంట్రాక్ట్ ఎవరెవరి మధ్యలో అంటే నీకు ఇంకా ఎవరైతే నీకు ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళకు ఒక కాంట్రాక్ట్. ఏం కాంట్రాక్ట్ అంటే వాళ్ళు నీకు ఆ పేమెంట్ ఎప్పుడు చేస్తారంటే ఇమీడియట్గా చేస్తారా, లేదంటే తర్వాత ఈ డేట్కి, అంటే ఒక డేట్ మెన్షన్ చేసారు అనుకో, ఆ డేట్కి ఆ పేమెంట్ చేయాలి అనే ఒక కాంట్రాక్ట్ ఉంటుంది కదా. సో దాన్ని యాన్యుటీ అంటారనమాట. సో యాన్యుటీ అనేది ఒక పెద్ద టాపిక్. సో ఈ వీడియోలో అయితే వి అంటే ఇంతగానం తెలుసుకుంటే చాలు. సో దీనిలో ట్యాక్స్ బెనిఫిట్స్ ఏంటంటే అండర్ సెక్షన్ ఎయిటీ సి ఒకవేళ మనం వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు కాంట్రిబ్యూషన్ చేసినాం అనుకో, will get the tax tax డిడక్షన్కి మనం ఎలిజిబుల్. ఇంకోటి ఏంటంటే under section eighty C C D one B ప్రకారం ఏంటంటే మనకు అడిషనల్గా ఇంకో ఫిఫ్టీ థౌజండ్ మనకు ట్యాక్స్ బెనిఫిట్ అనేది అవైలబుల్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనం సిక్స్టీ పర్సెంట్ ఏదైతే మన ఏజ్ ఏమంటారు ఏజ్ సిక్స్టీ వచ్చినప్పుడు మనం తీసుకుంటాం కదా, ఆ amount it's a tax tax exempted అనమాట. సో దానికి ట్యాక్స్ అయితే పడదు. ఇంకోటి దీనిలో బెనిఫిట్ ఏంటంటే మనము ముందులే మాట్లాడుకున్నాం కదా, ఎవరైతే ఇన్వె అంటే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో they can actively choose where to in invest. అంటే వాళ్ళు ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తారా, లేదంటే కార్పొరేట్ డెప్ట్లో కార్పొరేట్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారా, లేదంటే గవర్నమెంట్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారా, అది వాళ్ళ ఏమంటారు సెల్ఫ్ చాయిస్ అనమాట. లేదంటే ఇంకోటి ఆటో చాయిస్. ఆటో చాయిస్ అంటే it's a default mode. So ఇట్లా టూ చాయిసెస్ ఉంటాయి, యాక్టివ్ చాయిస్ ఇంకా ఆటో చాయిస్. ఇంకా ఈ ఫండ్ని ఎవరు మేనేజ్ చేస్తారంటే ఈ పెన్షన్ ఫండ్, నేషనల్ పెన్షన్ సిస్టంలో ఫండ్స్ ఉంటాయి కదా, దీన్ని ఎవరు మేనేజ్ చేస్తారంటే Pension Fund Regulatory and Development Authority, P F R D A. So we need to remember this this thing, who will manage the national pension system or regulates. ఎవరు రెగ్యులేట్ చేస్తారంటే Pension Fund Regulatory and Development Authority. ఇంకోటి ఏంటంటే పెన్షన్ ఫండ్ మేనేజర్స్ ఉన్నారు కదా, వీళ్ళని చూస్ చేసుకోవడానికి సబ్స్క్రైబర్కి అనేది ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. They might choose, వీళ్ళు ఏమంటారు ఎస్బీఐ పెన్షన్ ఫండ్స్ చూస్ చేసుకోవచ్చు, లేదంటే హెచ్డిఎఫ్సి పెన్షన్ ఫండ్ చూస్ చేసుకోవచ్చు, ఎల్ఐసి పెన్షన్ ఫండ్ చూస్ చూస్ చేసుకోవచ్చు. So it depends upon all their choices. అంటే ఎవరు ఫోర్స్ చేయడానికి ఏం అవసరం లేదు, they can choose. అంటే ఇప్పుడు మనకు ప్రాఫిట్స్ ఒక దానిలో ఎక్కువ వస్తుందని ఒక ఐడియా ఉంది, సో అప్పుడు మనం వీళ్ళని చూస్ చేసుకోవచ్చు ఫండ్ మేనేజర్స్ని.
ఇంతకుముందు మనం యాన్యుటీ గురించి మాట్లాడుకున్నాం కదా. యాన్యుటీలో ఇప్పుడు మనం ఇంత అమౌంట్ పే చేసినాం అనుకో, suppose if we pay sixty, మనకున్న అకౌంట్లో సిక్స్ ల్యాక్స్ పే చేస్తే సిక్స్ ల్యాక్స్ అనేది మనం యాన్యుటీ లెక్క ఒక ఏమంటారు ఫండ్ మేనేజర్కి పే చేసినాము. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు నెక్స్ట్ మనకు monthly monthly regular monthly pension అనేది ఇస్తారనమాట. Annuity providers it might be L I C, S B I life insurance కావచ్చు, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్స్ అన్న కావచ్చు. ఇంకా మెయిన్ ఛాలెంజెస్ ఈ పెన్షన్ స్కీమ్ వల్ల ఏంటంటే it has a low awareness. పీపుల్లో దీని మీద అవేర్నెస్ అనేది లేదు. ఇంకా దీనికి వచ్చే బెనిఫిట్స్ గురించి వాళ్ళకు ఎక్కువ తెలియదు అనమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్గా మార్కెట్ రిస్క్స్ అనేవి ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్ చేసుకునేది, ఇప్పుడు సపోజ్ నా దగ్గర థౌజండ్ రూపీస్ నేను మంత్లీ మంత్లీ దీనిలో ఎన్పిఎస్లో నేషనల్ పెన్షన్ సిస్టంలో ఇన్స్టాల్ చేసినప్పుడు నేను ఏం చేస్తా, టాటా స్టాక్ బాగుంది, అది గ్రోత్లో ఉందని చెప్పి దానిలో నేను కార్పొరేట్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేసిన. ఇప్పుడు మనకు ఓకేనే ఉండొచ్చు, కాకపోతే ఒక మనకు ఏమంటారు రిటైర్మెంట్ ఏజ్ వచ్చే టైంకి ఇప్పుడు మార్కెట్ ఫాల్ అయిపోతే మన ప్రాఫిట్స్ అనేవి కూడా ఏమంటారు లో అయిపోవచ్చు. సో అదొక పాసిబిలిటీ ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే యాన్యుటీ రేట్స్ ఏవైతే ఇప్పుడు కంపెనీ ప్రొవైడ్ చేస్తుందో అది రిటైర్మెంట్ ఏజ్ వచ్చే వరకు ఇన్ఫ్లేషన్ అవన్నీ కలుపుకొని it will look very low, అంటే చాలా తక్కువ అని అనిపిస్తుంది అనమాట. So these are the main challenges. ఏవేవంటే లో అవేర్నెస్, ఇంకా మార్కెట్ రిస్క్ అనేవి హై ఉంటాయి, annuity rates which are provide by the fund managers are very low. ఇంకా దీనికి వే ఫార్వర్డ్ ఏంటంటే దీన్ని మనం నేషనల్ పెన్షన్ స్కీమ్ని బాగా ఏమంటారు అందరూ యూటిలైజ్ చేసుకొని అందరూ దీనిలో సబ్స్క్రైబ్ దీన్ని సబ్స్క్రైబ్ చేయాలంటే మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి ఎక్కువ స్ప్రెడ్ చేయాలి. ఇంకా ఏమంటారు annuity rates which are provided by the అదే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు కదా ఏజెన్సీస్ are, దాన్ని మనం ఇంక్రీజ్ చేస్తే సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే there is need to improve financial literacy అనేది కూడా, ఫినాన్షియల్ లిటరసీ అనేది కూడా పెంచితే people will show interest in investing in ఏమంటారు నేషనల్ పెన్షన్ స్కీమ్. అంటే వాళ్ళకి బెనిఫిట్స్ తెలిసి ఓహో నేను దీనిలో దీనిలో ఇన్వెస్ట్ చేస్తే నాకు ఇంత ఇంత అమౌంట్ వస్తుంది అంటే they automatically invest in the scheme అనమాట. సో ఫైనల్లీ మనం ఒకసారి అన్ని ఫ్యాక్ట్స్ ఏవేవి గుర్తు తెచ్చుకోవాలో చూద్దాం. సో నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎప్పుడు లాంచ్ అయిందంటే ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్లో లాంచ్ అయింది. కాకపోతే అప్పుడు ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఒక్కటే ఉండే. కాకపోతే టూ థౌజండ్ నైన్లో అది అందరు సిటిజన్స్కి, ఆర్గనైజ్ సెక్టర్, కార్పొరేట్, ఇంకా ఏమంటారు సెల్ఫ్ ఎంప్లాయిడ్, అన్ఆర్గనైజ్ అందరికీ ఏమంటారు ఇంక్లూడ్ చేసింది అనమాట. ఇంకా దీన్ని ఎవరు రెగ్యులేట్ చేస్తారంటే ప్రధాన్ మంత్రి ఎవరు రెగ్యులేట్ చేస్తారంటే Pension Fund Regulatory and Development Authority P F R D A. Eligibility ఏంటంటే eighteen to seventy years of age. ఇంకా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్లో టైప్స్ ఏంది? యాక్టివ్ చాయిస్ ఉంది, ఆటోమేటిక్ చాయిస్ కూడా ఉంది or default choice. Tax benefits up to rupees two lakhs వరకు ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటుంది. One one point five lakh ఏమో సెక్షన్ ఎయిటీ సిలో, ఇంకా ఫిఫ్టీ థౌజండ్ బెనిఫిట్ ఏమో ఎయిటీ సిసిడి ఏది వన్ బి వన్ బిలో మనకు అప్ టు టూ ల్యాక్స్ అనేవి ట్యాక్స్ బెనిఫిట్ ఉంటుంది. ఎగ్జిట్ ఎట్ సిక్స్టీ ఇయర్స్లో ఏంది, ఎంత ఎగ్జిట్ తీసుకోవచ్చు అంటే సిక్స్టీ పర్సెంట్ లంసమ్ లాగా మనము ఏమంటారు ఎగ్జిట్ చేయొచ్చు without any taxation on it. ఇంకా ఫార్టీ పర్సెంట్ ఏంటంటే మనం యాన్యుటీ లెక్క యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇదన్నమాట ఫర్ the ఈ వీడియోలో మనం hundred question of twenty twenty four prelims discuss చేసినాం. ఇంకా ఈ టాపిక్స్ కూడా కొంచెం డీటెయిల్గానే డిస్కస్ చేసినాం. If you like the video, please do subscribe, and also if you like the video కింద కామెంట్ సెక్షన్ చేసి ఏమంటారు ఇంకా క్వశ్చన్స్ కావాలంటే కింద చెప్పండి.